ఓం నమః శివాయ. జగద్గురు శ్రీమద్ ఆదిశంకరాచార్యుల వారు రచించిన shivananda lahari స్తోత్ర గ్రంథంలో ముప్పై ఐదవ శ్లోకం ఇలా ఉంది. యోగక్షేమధురంధరస్య సకలశ్రేయః ప్రదోద్యోగినో దృష్టాదృష్టమతోపదేశకృతినో బాహ్యాంతరవ్యాపినః సర్వజ్ఞస్య దయాకరస్య భవతః కిం వేదితవ్యం మయా శంభోత్వం పరమాంతరంగ ఇతి మే చిత్తే స్మరామ్యన్వహం అని ఈ శ్లోకంలో ఆచార్యుల వారు పరమేశ్వరుడి యొక్క తత్వాన్ని గురించి చాలా చక్కగా ప్రతిపాదన చేస్తున్నారు. ఎలా ప్రతిపాదన చేస్తున్నారు? ఓ పరమేశ్వర, నీ గుణగణాలలో నేను తెలుసుకోవలసింది ఉంది. ఆ తెలుసుకోవలసిన దానికంటే కూడా తప్పనిసరిగా తెలుసుకోవలసినటువంటి ఒక ప్రధానమైన అంశం కూడా ఉంది. తెలుసుకోవలసింది, తెలుసుకుని తీరవలసింది అయినటువంటి అంశం ఈ అంశం ఒకటి, నువ్వు యోగక్షేమ ధురంధరుడివి. ఈ సృష్టిలో ఉండే ప్రాణులన్నిటికీ యోగ క్షేమాలను కల్పించటమే బాధ్యతగా పెట్టుకున్నవాడివి. యోగక్షేమాల యొక్క మార్గంలో నువ్వు ఉండి వాళ్ళకి లేదా వాటికి యోగక్షేమాలను అందించటమే పనిగా పెట్టుకున్నవాడివి. అందువలన యోగక్షేమ ధురంధరస్య భవతః సకల శ్రేయఃప్రదోద్యోగినః, నీ యొక్క గుణంలో ప్రాణులందరికీ శ్రేయస్సులను అందించటం అనేది నీ ప్రయత్నం. ఏ ప్రాణి అయినా సరే ఆ ప్రాణికి శ్రేయస్సును అందించటం, ఆ ప్రాణులలో ముఖ్యమైనటువంటి ప్రధానమైనటువంటి ప్రాణులైనటువంటి మనుష్యులకు శ్రేయస్సులను అందించటం అనేది నీ యొక్క ఉద్యోగం, నీ యొక్క ప్రయత్నం. ఇదే నీ గుణం. సకల శ్రేయఃప్రదోద్యోగినః, నీ యొక్క సకల శ్రేయఃప్రదోద్యోగం ప్రాణులకు అందులో మానవులకు శ్రేయస్సులను అందించటం అనేటువంటి ప్రయత్నం ఎలా రూపు దాల్చి చూపిస్తోంది అనంటే, దృష్టాదృష్ట మతోపదేశ కృతినః. దృష్టం మానవులకు తెలుసుకునేందుకు వీలుండేటువంటివి, అదృష్టం మానవులకు తెలిసేందుకు ఎక్కువ అవకాశం లేనటువంటివి. అటువంటి మతాలు మానవులు తాము అందుకోదలుచుకున్నటువంటి ఫలితాల యొక్క ఉపాయాలు, వాటిని ఉపదేశకృతిన ఉపదేశం చేస్తున్నటువంటి రూపంగా అది రూపుదాల్చింది. దృష్టాదృష్ట మతోపదేశ కృతివి నీవు.
ఇంతేకాకుండా బాహ్యాంతర వ్యాపినః, ప్రతి ప్రాణి యొక్క ప్రతి పదార్థం యొక్క లోపల బయట నువ్వే ఉన్నావు. మొత్తం విశ్వాన్ని మొత్తం వ్యాపించుకుని ఉన్నావు. విశ్వం మొత్తం నీవే నిండి ఉన్నావు. బాహ్యాంతర వ్యాపినః. ఇంతేకాదు సర్వజ్ఞస్య, నీ యొక్క సర్వజ్ఞత్వం చెప్పుకోనక్కర్లేదు. దయాకరస్య, దయ దాని గురించి చెప్పుకోనే అక్కర్లేదు. దయకు నువ్వు సముద్రం లాంటి వాడివి. దయాకరస్య భవతః, ఇటువంటి నీ యొక్క గుణాలను కిం వేదితవ్యం మయా, నేనేం తెలుసుకోవాలి? అన్నీ తెలుసుకోవాలి, అన్నీ తెలుసుకుని తీరాలి. కానీ వీటన్నిటికంటే ప్రధానంగా శంభోత్వం పరమాంతరంగ ఇతిమే చిత్తే స్మరామ్యన్వహం. నీవు నాకు పరమాప్తుడివి, నువ్వు అందరికంటే అన్నిటికంటే నాకు దగ్గరవాడివి అని నేను చిత్తే స్మరామి, మనసులో స్మరించుకుంటూ ఉంటాను. అన్వహం, రోజు ఈ అంశాన్ని స్మరించుకుంటూ ఉంటాను అని ఈ శ్లోకంలో ఆచార్యుల వారు అంటున్నారు. నీ గురించి తెలుసుకోవాల్సిన అంశాలు చాలా ఉన్నాయి. మానవుల యొక్క యోగక్షేమాలు, యోగం అంటే అప్రాప్త ప్రాప్తి, మానవులకు ఇంతకుముందు దొరకక ఇప్పుడు కొత్తగా దొరకటం అనేటువంటి యోగానికి, క్షేమం ఫలించిన లేదా సిద్ధించిన దాన్ని రక్షించుకోవటం అనేటువంటి క్షేమానికి, రెండిటికి నీవే సరి అయినటువంటి దాతవు. ఆ యోగక్షేమాలను యోగక్షేమ మార్గంలో ఉండి నువ్వు మానవులకు అందిస్తున్నావు. ఆ బాధ్యతను నీవు నెత్తినేసుకున్నావు. యోగక్షేమ ధురంధరస్య, ఆ యోగక్షేమ ధురంధరత్వంతో పాటుగా సకల శ్రేయఃప్రదోద్యోగినః, అందరికీ ప్రాణులన్నిటికీ ప్రాణులలో ముఖ్యమైనటువంటి మానవులకు శ్రేయస్సులను అందించటమే ఉద్యోగంగా ప్రయత్నంగా పెట్టుకున్నావు. సకల శ్రేయఃప్రదోద్యోగినః. ఆ శ్రేయస్సులను ఎలా ఇస్తున్నావు అంటే దృష్టాదృష్ట మతోపదేశ కృతినః, మానవులకు కావలసినటువంటి శ్రేయస్సాధనాలను ఉపదేశించటం ద్వారా చేస్తున్నావు. ఇది నీ యొక్క గుణం. బాహ్యాంతర వ్యాపిత్వం, విశ్వమంతా వ్యాపించి ఉండటం అనేటువంటి గుణం ఉండనే ఉంది. సర్వజ్ఞత్వం, అన్నీ తెలిసి ఉండటం అనే గుణం ఉండనే ఉంది. అన్నీ తెలిసి ఉండకపోతే, నీవు సర్వజ్ఞుడవు కాకపోతే ఈ దృష్టాదృష్ట మతోపదేశం ఎక్కడి నుంచి కుదురుతుంది? నీవు దయాకరుడివి అనే విషయం చెప్పుకోకపోతే, ఏ దయా లేకపోతే, ఏ కారణం లేకపోతే సర్వజ్ఞుడవే అయినా సరే నీవెందుకు ఈ దృష్టాదృష్ట మతోపదేశం చేస్తావు? సకల శ్రేయస్సులను ఎందుకు ఇస్తావు? లేదా యోగక్షేమాలను ఎందుకు చూస్తావు? కాబట్టి ఇవన్నీ ఉన్నాయి, సర్వజ్ఞత్వం, దయాకరత్వం ఇవన్నీ ఉన్నాయి, ఇవన్నీ తెలుసుకోవలసినవే. కానీ వీటన్నిటికంటే తప్పనిసరిగా తెలుసుకోవలసింది శంభోత్వం పరమాంతరంగ, నీవు సుఖకారణమైనటువంటి వాడివి, ఆ సుఖ కారణమైనటువంటి నీవు నాకు పరమాప్తుడివి, అన్నిటికంటే అందరికంటే చాలా దగ్గరైన వాడివి, చాలా లోపల ఉన్నవాడివి, లో లోపల ఉన్నటువంటి వాడివి. ఎక్కడ ఉన్నావు నువ్వు అంటే చిత్తే నా మనసులోనే ఉన్నావు, చిత్తే నా మనసులోనే ఉన్నావు అనే విషయాన్ని నేను స్మరామ్యన్వహం, రోజు స్మరిస్తూ ఉంటాను. నీ యొక్క గుణగణాలు తెలుసుకోవలసినటువంటి గుణగణాలు ఒకవైపు, తెలుసుకుని తీరవలసినటువంటి గుణం నీవు నా హృదయంలోనే ఉన్నావు, నాకు దగ్గరై ఉన్నావు, నాకు అందరికంటే దగ్గరగా ఉన్నావు. నాకు దగ్గరగా ఉండటం మాత్రమే కాకుండా నాకు సుఖాన్ని కలిగించటానికి సిద్ధంగా ఉన్నావు. ఈ విషయం నేను తెలుసుకోవాలి, దాన్ని తెలుసుకుని రోజు ఆ విషయాన్ని స్మరించుకుంటూ ఉంటాను అని చక్కగా చూపిస్తున్నారు. పరమేశ్వరుడు అనంత శక్తి సంపన్నుడు అని చెప్పుకోనక్కర్లేదు, సర్వజ్ఞత్వ శక్తి సంపన్నుడు అని కూడా చెప్పుకోనక్కర్లేదు. జ్ఞానశక్తి, క్రియాశక్తి రెండు సమృద్ధిగా ఉన్నటువంటి మహానుభావుడు ఆయన. అవసరం వచ్చినప్పుడు తన క్రియాశక్తిని ప్రదర్శించడానికి వెనకాడడు, తన జ్ఞానశక్తిని మానవుల యొక్క శ్రేయస్సు కోసం, ప్రాణుల యొక్క శ్రేయస్సు కోసం తప్పనిసరిగా వెచ్చిస్తాడు ఆయన. అవసరమైనప్పుడు మానవుల యొక్క యోగక్షేమాలను వహించటానికి ఏమాత్రం వెనకాడడు. ఉదాహరణను తీసుకుంటే తారకాసురుడి పుత్రులైనటువంటి విద్యున్మాలి, అనంగజిహ్వుడు, తారకాక్షుడు అనేటువంటి ముగ్గురు రాక్షసులు తమ తండ్రి కుమారస్వామి చేతి చేతిలో హతమైపోయాడు అని విన్న తర్వాత చాలా కోపంగా దేవతలను ఓడించాలి అనేటువంటి ప్రయత్నంలో ఎన్నెన్నో తపస్సులు చేసి ఆ తప ఫలితంగా మూడు నగరాలను పొందారు. మూడు నగరాలు, ఒకటి ఇనుముతో చేసిన నగరం, ఇంకొకటి వెండితో చేసిన నగరం, మూడవది బంగారంతో చేసిన నగరం. ఈ నగరాలు ఎక్కడికి పకడితే పడితే అక్కడికి ఎగురుతూ ఉండేవి, ఎక్కడికి పడితే అక్కడికి వెళ్ళగలిగేవి. ఈ నగరాలలో దాగి ఈ రాక్షసులు ఎవరి మీద పడితే వాళ్ళ మీద దాడి చేస్తూ ఉండేవారు. వాళ్ళు ఎదురు దాడి చేసే లోపల ఈ నగరాలలో దాక్కుని అక్కడి నుంచి ఎగిరి ఇంకో చోటికి వెళ్ళిపోతూ ఉండేవాళ్ళు. ఇలా అందరినీ ఇబ్బంది పెడుతూ వస్తున్నటువంటి సందర్భంలో దేవతలందరూ రకరకాల ప్రయత్నాలు చేసి ఈ ప్రయత్నాలేవి వీరి ముందు నిలవటం లేదు. త్రిపురాసురుల ముందు, త్రిపురాల ప్రభావాల ముందు ఏ ప్రయత్నము సఫలం కావటం లేదు అని నిర్ణయించుకున్న తరువాత ఆ ప్రయత్నాలన్నీ ఒట్టిపోయిన తర్వాత పరమేశ్వరుడు ఒక్కడే దీనికి దారి, పరమేశ్వరుడు ఒక్కడే దీనికి నిష్కృతిని చూపించగలడు అని నిశ్చయించుకున్న తర్వాత పరమేశ్వరుడిని ప్రార్థిస్తే పరమేశ్వరుడు ప్రారంభంలో ఒప్పుకోలేదు, కానీ చివరికి ఈ యోగక్షేమాలను చూసుకోవలసిన బాధ్యత ఉంది అనేటువంటి అభిప్రాయంతో త్రిపురాసుర సంహారానికి ఒప్పుకుని దానికి దిగాడు. దిగినప్పుడు ఇంతటి త్రిపురాసురులు ఏ దేవత యొక్క ప్రభావము పని చేయలేదు అని అనుకున్నాం కదా. ఇంతటి త్రిపురాసురులను సంహరించాలి అంటే పరమేశ్వరుడికి చక్కటి రథము, బాణము, ధనుస్సు, గుర్రాలు ఇవన్నీ వీటన్నిటినీ కల్పించాలి కదా. ఏ రకంగా కల్పించాలి అని ఆలోచించి బాగా ఆలోచన చేసి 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 సమస్త దేవతామయమైనటువంటి రథాన్ని సూర్యచంద్రులు రథచక్రాలుగా ఆయా దేవతలు ఆయా విద్యలు ఆయా స్థానాలలో కుదురుకునేటట్లుగా ఒక రథాన్ని నిర్మాణం చేసి ఆ రథానికి సారథిగా బ్రహ్మగారిని కూర్చోపెట్టి ఆ రథంలో పరమేశ్వరుడికి కావలసినటువంటి ధనుస్సుగా మేరుపర్వతాన్ని తెచ్చిపెట్టి ఆ ధనుస్సు మీద బాణంగా అగ్నిని ఉంచి ఆ బాణానికి ములికిగా శ్రీమన్మహావిష్ణువునే ఉంచి రథం మొత్తం సిద్ధం చేసి పరమేశ్వరుని ఆ రథం ఎక్కమన్నారు. ఎక్కమంటే పరమేశ్వరుడు కాస్తంత తటపటాయించాడు. మన భాషలో తటపటాయించాడు. తటపటాయించి, మీరు కోరుతున్నట్లుగా మీ పని చేయడానికి నేను సిద్ధుణ్ణయ్యాను, మరి నాకు కూడా చిన్నపాటి లాభం ఉండాలి కదా, నేను కూడా ఒకటి అడుగుతాను, దాన్ని మీరు తీర్చాలి అని దేవతలను అన్నాడు. దేవతలు అదేంటి పరమేశ్వరుడు ఏంటి అడగటం ఏమిటి అని సందేహిస్తూనే అడగండి మేము కూడా చేస్తాము అని అన్నారు. అంటే పరమేశ్వరుడు అన్నాడు, మీరందరూ పశువులు, నేను మీకు పతిని, అంటే పశుపతిని అని మీరు ఒప్పుకోవాలి, ఇదే నేను అడిగేది అని అన్నాడు. దేవతలు కాస్తంత బాధపడిన మాట వాస్తవం. అదేంటి మనల్ని కూడా పశువులంగా ఆట కట్టేశారు, ఏదో మానవుల్ని కట్టేస్తే పర్వాలేదు, మనకంటే తక్కువ వాళ్ళని పశువులు అంటే పర్వాలేదు, మనల్ని పశువులు అంటున్నాడేమిటి అని దేవతలు కాస్తంత బాధపడ్డారు. బాధపడితే వాళ్ళ మొహాలు చూసి పరమేశ్వరుడు చెప్పాడు, పశువులంటే హీనపరచటం లేదా కించపరచటం అని అనుకోవద్దు. పశువులు ఎలాగైతే కేవలం తమ ప్రాణ సంరక్షణ, తమ శరీర సంరక్షణ, తమ సంతాన సంరక్షణ లేదా ఆకలి దప్పికలకు తగినట్లుగా వ్యవహరించటం లాంటి లక్షణాలను మాత్రమే కనబరుస్తాయో, అలాగే ఈ ప్రాణులన్నీ కూడా అలాంటి లక్షణాలను కనబరుస్తున్నాయి అనేటువంటి ఉద్దేశంతో పశువు అని అన్నాము. పశువులు ఎలాగైతే పాశంతో తాడుతో కట్టబడి ఉంటాయో అలాగే ఈ ప్రాణులందరూ కూడా, దేవతలు కావచ్చు, మనుషులు కావచ్చు, మిగతా ప్రాణులు కావచ్చు, వాటి వాటి కర్మ పాశాలతో కట్టబడి ఉన్నాయి, అవిద్యా కామ కర్మ పాశాలతో కట్టబడి ఉన్నాయి అనేటువంటి అభిప్రాయంతో పశువులు అని అంటున్నామే తప్ప కించపరచాలనే ఉద్దేశమేమి కాదు. పశుతుల్యంగా ఉండటం అంటే ఇలా ప్రాణ సంరక్షణకు, శరీరాది సంరక్షణకు మాత్రమే అభిప్రాయాలను కలిగి ఉండటం, పాశాలను కలిగి ఉండటం, ఇంతే కాకుండా స్వతంత్రంగా వ్యవహరించలేకపోవటం, పరతంత్రంగా ఉండటం లాంటి విశేషాలను దృష్టిలో ఉంచుకుని పశువు అని అంటున్నాము. ఇలాంటి పశువులకు పతిని నేను అని చెప్పటం ద్వారా మానవుల యొక్క లేదా ఈ పశువుల యొక్క, ఈ ప్రాణుల యొక్క, దేవతల యొక్క అయినా సరే అందరి యొక్క పశుత్వాన్ని నేను పోయేటట్లు చేస్తాను. ఆ పశువుల యొక్క పాశాలను, అవిద్యా కామకర్మాలను నేను తొలగించి పశుత్వం పోయేటట్లు చేస్తాను. పశుత్వాన్ని పోగొట్టేటువంటి పతిని నేను అనే అభిప్రాయంతో నేను పశుపతిని అని అంటున్నాను. ఇందులో ఉండేటువంటి స్వారస్యాన్ని అర్థం చేసుకుని దీనికి అంగీకరించాలి మీరు అని చెప్పాడు. దేవతలందరూ సంతోషంగా ఒప్పుకున్నారు. ఒప్పుకున్న తర్వాత పరమేశ్వరుడు ఉత్సాహంగా ఒకే ఒక బాణాన్ని ఆ త్రిపురాసురుల మీదకు విడిచిపెట్టాడు. త్రిపురాల మీదకైనా విడిచిపెట్టాడు. ఆ ఒక్క బాణంతో మొత్తం మూడు పురాలు దగ్ధమైపోయినాయి. మూడు పురాల్లో ఉండేటువంటి దుష్టులందరూ కూడా దగ్ధమైపోయారు. త్రిపురాసురులు మనం చెప్పుకున్నటువంటి ముగ్గురు కూడా ఈ పరమేశ్వరుడి యొక్క బాణాగ్నికి దగ్ధమైపోతూ భస్మ అయిపోతూ అయిపోతూ పరమేశ్వరుని ప్రార్థించారు. అయ్యా, మేము మీ బాణాన్ని తాకాము అంటే, లేదా మీ బాణం మమ్మల్ని తాకింది అంటే మాకేదో కాస్తంత పుణ్యలేశం ఉన్నట్లే, కాబట్టి మమ్మల్ని అభివృద్ధి పథంలోకి తీసుకెళ్ళవలసింది, మమ్మల్ని ఇలాగే విడిచిపెట్టకుండా మాకు కూడా శ్రేయస్సులను అందించవలసింది అని ప్రార్థించారు. పరమేశ్వరుడు వారికి అభయమిచ్చాడు. పై జన్మ కాస్తంత పనికొచ్చే జన్మ ఇస్తానన్నట్లుగా పరమేశ్వరుడు వారిని అనుగ్రహించాడు. వారు అనుగ్రహీతలే అయ్యారు. వారి బాధల నుంచి మిగతా లోకం విముక్తమైపోయింది, మిగతా లోకం కూడా అనుగ్రహీతమైపోయింది అనేది త్రిపురాసుర సంహార ఘట్టం. ఈ ఘట్టంలో ఎవరూ చేయలేనటువంటి పనిని లోకక్షేమం కోసం పరమేశ్వరుడు చేశాడు అని స్పష్టంగానే ఉంది. పరమేశ్వరుడు ఈ లోకంలో ఉండే వారందరికీ కూడా పతి అనే విషయం స్పష్టమైంది. లోకంలో ఉండేవారందరి యొక్క పతి లోకంలో ఉండేటువంటి వారందరి యొక్క యోగక్షేమాలను గ్రహిస్తాడు, యోగక్షేమాలకు బాధ్యత వహిస్తాడు అని వేరే చెప్పుకోనక్కర్లేదు. కాబట్టి యోగక్షేమ ధురంధరస్య అనేటువంటి అంశం ఈ త్రిపురాసుర సంహార ఘట్టం లాంటి అనేక ఘట్టాల్లో చాలా ప్రస్ఫుటంగా కనిపిస్తూనే ఉంది. అయితే యోగక్షేమాలను పరమేశ్వరుడు ఎలా ఇస్తాడు అనేది ఒక ప్రశ్న. యోగక్షేమాలను ఎలా ఇస్తాడు అంటే వారు వారు చేసుకున్నటువంటి కర్మలకు ఫలితాలుగా ఇస్తాడు అని చెప్పుకోవాలి. వారు వారు చేసుకున్నటువంటి కర్మలకు ఫలితాలుగా ఇవ్వలేకపోతే పరమేశ్వరుడు స్వతంత్రంగా ఇచ్చే మాట అయితే ఎవరికి మంచి ఫలితం ఇస్తాడు, ఎవరికి చెడు ఫలితం ఇస్తారు, ఎవరికి కావలసినది ఇస్తాడు, ఎవరికి అక్కర్లేనిది ఇస్తాడు అనేటువంటి వ్యవస్థ తేలదు కదా.
బ్రహ్మసూత్రాలను రాసినటువంటి బాదరాయణ మహర్షి గారి భాషలో చెప్పుకోవాలంటే వైషమ్య నైర్ఘృణ్యాలు కదా ఇవి. విషమంగా చూడటం లేదా దయ లేకుండా ఉండటం అనేటువంటి పర్యవసానంలో ఉంది కదా. కాబట్టి కర్మానుసారం తప్ప యోగక్షేమాలను పరమేశ్వరుడు కూడా చేయడు. చేయగలడో లేదో తర్వాతి సంగతి, చేయడు. కర్మానుసారమే వారికి ఫలితాలను ఇస్తాడు. కర్మానుసారమే ఫలితాలను ఇచ్చేటప్పుడు సకల శ్రేయఃప్రదోద్యోగినః అనేది ఎక్కడి నుంచి కుదురుతుంది అనే సందేహం వస్తే రావచ్చు. ఆ శ్రేయఃప్రదోద్యోగాన్ని పరమేశ్వరుడు వేరే విధంగా చూపిస్తాడు. పరమేశ్వరుడు ఆ శ్రేయఃప్రదానాన్ని, శ్రేయస్సును అందించటం అనేటువంటి పదిని పనిని దృష్టాదృష్ట మతోపదేశం ద్వారా చూపిస్తాడు. దృష్టాదృష్ట మతోపదేశం మానవులకో లేదా ప్రాణులకో దేవతలకో కావలసినటువంటి వారు కోరుకున్న ఫలితాలకు ఉపాయాలను పరమేశ్వరుడు వేద రూపంలో బోధిస్తాడు. వేద రూపంలో ఆయన బోధించటానికి కావలసినటువంటి సర్వజ్ఞత్వం ఆయన యందు తప్పనిసరిగా నిండి ఉంది. అదేవిధంగా ఆయనకు ఈ బోధ చేయటానికి కావలసినటువంటి దయ కూడా తప్పనిసరిగా ఉంది. దయామయుడు, సర్వజ్ఞుడు, సకల ప్రాణులకు శ్రేయస్సును ఇవ్వగోరుతున్నాడు కాబట్టే పరమేశ్వరుడు ఈ దృష్టాదృష్ట మతాలను, ఈ ఉపాయాలను వేదరూపంలో ఉపదేశం చేస్తున్నాడు అనే విషయం కూడా పరమేశ్వరుడి యొక్క జ్ఞాన శక్తికి చిహ్నంగా మనకు కనిపిస్తోంది. ఆ కనిపించినటువంటి అంశాన్నే ఆచార్యుల వారు మనకు చెప్తున్నారు. అయితే పరమేశ్వరుడు చేసినటువంటి ఈ దృష్టాదృష్ట మతోపదేశాల్లోకెల్లా ఉత్తమోత్తమమైనటువంటి ఉపదేశం ఒకటి ఉంది. దాన్ని తప్పనిసరిగా పట్టుకుని తీరవలసి ఉంది. శ్రేయఃప్రదోద్యోగినః అనేదానికి తార్కాణంగా ఉండేటువంటి మహోపదేశం ఒకటి ఉంది. అది ద్వా సుపర్ణా సయుజా సఖాయ సమానం వృక్షం పరిషస్వజాతే తయోరన్యః పిప్పలం స్వాద్వత్తి అనశ్నన్నన్యో అభిచాకశీతి. ఒక పెద్ద చెట్టు, ఆ చెట్టుకి ఒక ఒక కొమ్మ, ఆ కొమ్మ మీద రెండు పక్షులు. ఆ రెండు పక్షులలో ఒక పక్షి ఆ చెట్టుకు కాసినటువంటి ఫలాలను తింటోంది, మరొక పక్షి ఆ ఫలాలను తినకుండా కేవలం చూస్తూ ఉంది. ఈ సంఘటన ద్వారా ఒక సంసార వృక్షం, ఆ సంసార వృక్షానికి ఉన్నటువంటి కొమ్మ ఒక శరీరం, ఆ శరీరంలో లేదా ఆ కొమ్మ లోపల ఉండేటువంటి భాగం మనస్సు అనేటువంటి భాగంలో రెండు పక్షులున్నాయి. ఒకటి జీవుడు, మరొకటి పరమాత్మ లేదా పరమేశ్వరుడు. జీవుడు ఈ కొమ్మకు, ఈ చెట్టుకు కాసినటువంటి, ఈ సంసార వృక్షానికి కాసినటువంటి ఫలాలను, ఫలితాలను అనుభవిస్తున్నాడు. జీవుడితో పాటు ఉండేటువంటి రెండవ వాడు ఈ ఫలాలను తినటం లేదు, వీటిని అనుభవించటం లేదు, వీటి జోలికి రావటం లేదు. అనశ్నన్నన్య అభిచాకశీతి. కానీ వీరిద్దరికీ ఒక మైత్రి తప్పనిసరిగా ఉంది.
సమానే వృక్షే పురుషో నిమగ్నః అనీశయా శోచతి ముహ్యమానః జుష్టం యదా పశ్యత్యన్యమీశం అస్య మహిమానమితి వీతశోకః. ఒకే కొమ్మ మీద రెండు పక్షులు కూర్చుని ఉన్నప్పుడు, లేదా ఒకే హృదయంలో ఒకే శరీరంలో ఈ జీవాత్మ పరమాత్మలు ఉన్నప్పుడు జీవుడు కర్మఫలాలను ఎందుకు తింటున్నాడు, ఎందుకు అనుభవిస్తున్నాడు, పరమాత్మ ఎందుకు అనుభవించటం లేదు అంటే సమానే వృక్షే పురుషో నిమగ్నః, ఇద్దరూ ఒకే వృక్షంలో ఉన్నమాట వాస్తవం. కానీ ఈ కర్మ ఫలితాలను అనుభవించేటువంటి జీవుడు అనీశయ శోచతి ముహ్యమానః, అవిద్యా కర్మ కామకర్మలను అంగీకరించాడు అంగీకరించాడు కాబట్టి దానికి తగ్గట్టుగా ఫలితాలను తింటున్నాడు. ఆ ఫలితాలను అనుభవించే క్రమంలో శోచతి, శోకాన్ని తప్పనిసరిగా పొందుతున్నాడు. దీనికి కారణమేంటి అంటే పక్కనే ఉండేటువంటి ఆ పరమేశ్వరుడు పరమాత్మ, ఆ పరమాత్మకు తనకు ఉండేటువంటి సంబంధాన్ని తెలుసుకోలేకపోవటమే. అనీశయ శోచతి ముహ్యమానః. జుష్టం యదా పశ్యత్యన్యమీశం, తనతో పాటే ఉండేటువంటి ఆ ఈశ్వరుణ్ణి ఎప్పుడైతే చూస్తాడో, ఆయన యొక్క లక్షణాలను ఎప్పుడైతే గమనిస్తాడో అప్పుడు ఆ అస్య మహిమానం ఇతి వీతశోక, ఆయన మహిమలను ఎప్పుడైతే అర్థం చేసుకుంటాడో, ఆయన యొక్క తత్వాన్ని ఎప్పుడైతే తెలుసుకుంటాడో అప్పుడు వీత శోకుడవుతాడు, తన యొక్క శోకాన్ని పోగొట్టుకుంటాడు అని ఉపదేశం. ఆ ఉపదేశాన్ని అర్థం చేసుకోవలసింది ఉంది. జీవుడు ఈ శరీరంలోకి ప్రవేశించినటువంటి, ఈ శరీరానికి కావలసినటువంటి కర్మలను చేసుకున్నటువంటి జీవుడు ఈ శరీరంలోకి ప్రవేశించి ఈ శరీరంలో ఉండేటువంటి భోగాలను, ఈ శరీరం ద్వారా కలిగేటువంటి భోగాలను ఎన్నిటినో అనుభవిస్తున్నట్లుగా ఉన్నాడు. చివరికి శోకాన్ని పొందుతూనే ఉన్నాడు. దానికి కారణమైనటువంటి అవిద్యా కామ కర్మలను అర్థం చేసుకోలేకపోతున్నాడు. దానికి విరుగుడుగా విద్య, తత్వజ్ఞానం అనేది రావాలి అనేది అర్థం చేసుకోలేకపోతున్నాడు. ఇలాంటి స్థితిలో ఉండేటువంటి ఈ జీవుణ్ణి ఉద్ధరించటానికి, ఈ జీవుడికి శ్రేయస్సును అందించటానికి పరమేశ్వరుడు, సకల శ్రేయఃప్రదోద్యోగిగా ఉండేటువంటి పరమేశ్వరుడు ఈ రెండు వాక్యాలను ఉపదేశం చేశాడు. పరమేశ్వరుడు పరమాత్మ ఈ జీవుడికి స్నేహితుడు, ఈ జీవుడికి ఆప్తుడు, ఈ జీవుడి కూడానే ఉన్నాడు, ఈ జీవుడిలాగానే ఉన్నాడు, కానీ జీవుడిలాగా బాధపడటం లేదు. ఎందుకు బాధపడటం లేదు అంటే జీవుడిలాగా ఈ అవిద్యాకామకర్మలను అంగీకరించలేదు అనే అంశం అర్థం చేసుకోవాలి. ఆ అర్థం చేసుకోవటంలో ఆ పరమాత్మ తనకు అత్యంతం చాలా దగ్గరగా ఉన్నాడు. తనెక్కడున్నానో ఆ పరమాత్మ కూడా తన పక్కనే, తన పక్కనే, తన యొక్క వాస్తవ స్వరూపం కాబట్టి తన పక్కనే ఉన్నాడు అనే విషయాన్ని అర్థం చేసుకోవాలి. అలా అర్థం చేసుకోవటం ప్రారంభమైనప్పుడు ఆ సకల శ్రేయస్సులు అందినట్లే అనే అంశాన్ని ఆచార్యుల వారు ప్రత్యేకంగా చెప్పదలుచుకున్నారు. అందుకనే శంభోత్వం పరమాంతరంగ, నీవు నాకు అందరికంటే దగ్గరవాడివి, అంతరంగం చాలా దగ్గరవాడివి. మిగతా వస్తువులన్నీ బహిరంగాలు, బాహ్యాలు, బయట ఉండేటువంటివి. నా శరీరం దగ్గర నుంచి చూసినా, ఎక్కడి నుంచి చూసినా సరే, ఎంత లోపలికి వెళ్ళినా సరే, నేను అనే భావన ఎక్కడ మొదలైందో అక్కడ నువ్వు కూడా ఉన్నావు. నేను అనే భావన ఎక్కడి నుంచి మొదలయ్యి ఎక్కడి దాకా వ్యాపిస్తోందో అంతవరకు నువ్వు కూడా ఉన్నావు. ఎందుకంటే నువ్వు బాహ్యాంతర వ్యాపివి. లోపల నీవే ఉన్నావు, బయట కూడా నీవే ఉన్నావు. అంతరంగ నేను ఉన్న చోట ఉన్నావు, నేను అనే భావం మొదలయ్యే చోట ఉన్నావు, నేను అనే భావం వ్యాపించినంత మేర నీవే ఉన్నావు అనే విషయాన్ని అర్థం చేసుకోవాలి, దాన్ని స్మరించుకోవాలి. పరమాత్మ పరమేశ్వరుడు మరెక్కడో లేడు, హృదయంలోనే ఉన్నాడు, మన హృదయంలోనే ఉన్నాడు, మనలాగానే ఉన్నాడు, కానీ మనకంటే విభిన్నమైన లక్షణాలను కనబరుస్తున్నాడు అనే విషయాన్ని అర్థం చేసుకోవాలి. అలా అర్థం చేసుకునేందుకు వీలుగా పరమాత్మ యొక్క ఉపదేశాన్ని మనం వినాలి, విని అర్థం చేసుకోవాలి, అర్థం చేసుకుని దాన్ని స్మరించుకోవాలి, స్మరించుకుని దాన్ని ఆచరణలో పెట్టుకోవాలి అనే అంశాలను శంకరాచార్యులు వారు ఈ శ్లోకంలో చూపించదలిచారు. అందువలన పరమాత్మ యొక్క జ్ఞానశక్తిని, పరమేశ్వరుడి యొక్క సర్వజ్ఞత్వ శక్తిని చూపిస్తూ ఆ పరమేశ్వరుడు పరమాత్మ ఈ హృదయాంతరాళాల్లోనే ఉన్నాడు, ప్రతి ప్రాణి యొక్క హృదయ దేశంలోనే ఆ పరమేశ్వరుడు ఉన్నాడు అనే విషయాన్ని కూడా బాగా వ్యక్తంగా కనపరుస్తూ ఈ శ్లోకంలో ఇలా అంటున్నారు. యోగక్షేమధురంధరస్య సకల శ్రేయఃప్రదోద్యోగినః దృష్టాదృష్టమతోపదేశకృతినః బాహ్యాంతరవ్యాపినః సర్వజ్ఞస్య దయాకరస్య భవతః కిం వేదితవ్యం మయా. మిగతావన్నీ తెలుసుకోవాలి, కానీ వాటికంటే ఎక్కువగా తెలుసుకోవాల్సిన అంశం శంభో త్వం పరమాంతరంగ ఇతి మే చిత్తే స్మరామ్యన్వహం. పరమాంతరంగ, నువ్వు అందరికంటే ఎక్కువ దగ్గరవాడివి, నువ్వు శంభువి. శంభువి ఎలా శంభువి అంటే ప్రాణులన్నిటికీ ఆనందాన్ని పంచేవాడివి. ప్రాణులన్నిటికీ ఆనందాన్ని ఎలా పంచుతావు అంటే నీవు సాంద్రానంద స్వరూపానివి కాబట్టి, నువ్వు దట్టమైనటువంటి ఆనంద స్వరూపానివి కాబట్టి నువ్వు ఆనందాన్ని పంచుతున్నావు.
మరి నాకు అలాంటి ఆనందం ఎందుకు అందటం లేదు అంటే నా యొక్క స్వరూపం కూడా అదే ఆనంద స్వరూపం, కానీ అది అవిద్యతో మూయబడి ఉంది కాబట్టి, అవిద్య అనేది దానికి అడ్డంగా నుంచుంది ఉంది కాబట్టి ఆ సాంద్రానంద స్వరూపం బయటపడటం లేదు. నీ యొక్క సాంద్రానందం అవిద్యా సంబంధం లేకపోవటం వలన చక్కగా ఉంది. అందువలన నువ్వు శంభువు అయ్యావు, నేను శంభువును కాలేకపోయాను. త్వం ఈశః త్వం అహం అనీశః అనేటువంటి తేడా ఇక్కడ వచ్చింది అనే విషయాన్ని అర్థం చేసుకుంటే చాలు. ఆ అనీష అనేటువంటి భావం తొలగిపోవటానికి కావలసినటువంటి సామగ్రి ప్రారంభమైనట్లే అనే విషయాన్ని కూడా ఆచార్యుల వారు స్పష్టం చేస్తున్నారు. చేస్తూ పరమేశ్వరుణ్ణి పరమాప్తుడిగా గుర్తించమని బోధ చేస్తున్నారు. పరమేశ్వరుణ్ణి హృదయంలో ఉన్నవాడినిగా గుర్తించమని బోధ చేస్తున్నారు. పరమేశ్వరుణ్ణి హృదయంలో జీవుడి పక్కనే జీవుడి యొక్క వాస్తవ స్వరూపంగా ఉన్నట్లుగా తెలుసుకోమని బోధ చేస్తున్నారు. మనం ఆ బోధను దృష్టిలో ఉంచుకుని పరమేశ్వరుణ్ణి పరమాప్తుడుగా అంగీకరించి ఆ పరమాప్తుడు చేసేటువంటి వేద బోధను చెవికెక్కించుకుని ఆ వేదంలో చెప్పినటువంటి సత్కర్మ మార్గాన్ని అనుసరించి ఆ కర్మ మార్గం ద్వారా జ్ఞాన మార్గంలోకి ప్రయాణించి ఆ పరమేశ్వరుడి యొక్క తత్వాన్నే తెలుసుకుని మనకుండేటువంటి అనీశ, మనకుండేటువంటి శోకం, మనకుండేటువంటి మోహం, మనకుండేటువంటి కష్టం వీటన్నిటినీ విడిచిపెట్టుకుని మనం కూడా సాంద్రమైనటువంటి దట్టమైనటువంటి ఆనందాన్ని అనుభవించే స్థాయికి చేరుకుందాం. ఆ చేరుకోవటానికి వీలుగా ఆ పరమేశ్వరుణ్ణి పరమాంతరంగ అని మనం కూడా రోజు స్మరించుకుంటూ ఉందాం. ఓం నమః శివాయ.